ప్రతిధ్వనికి స్వాగతం. రోజురోజుకి ఆసక్తిగా మారుతోంది తమిళ రాజకీయ రంగం. 2026 అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా ఏడాది సమయం ఉన్నా రాజకీయ కాక తారాస్థాయికి చేరుతోంది. ఓవైపు త్రిభాషా విధానం, డీలిమిటేషన్పై వాదోపవాదాలు, మరోవైపు కేంద్రం రాష్ట్రం మధ్య టెన్షన్తో నిత్యం వార్తల్లో నిలుస్తోంది తమిళనాడు. డీఎంకే, అన్నాడీఎంకే, భాజపాతో పాటు సినీ హీరో విజయ్ ప్రారంభించిన తమిళగ వెట్రి కళగం టీవీకే కొత్త లెక్కలు తెరపైకి తెస్తున్నాయి. పొత్తులు, సామాజిక సమీకరణాలు, సంక్షేమ పథకాలు, యువతను ఆకర్షించే ప్రకటనలతో రాజకీయ వేడి అంతకంతకు పెరుగుతోంది. తమిళనాడు ఇంత ముందుగానే రాజకీయ పార్టీలన్నీ ఎన్నికల రంగంలోకి దిగిపోవడానికి కారణాలేంటి? ద్రవిడగడ్డపై కమల వికాసానికి భాజపా ప్రయత్నాలు ఎంతవరకు ఫలించే అవకాశం ఉంది? అసలు తమిళ ప్రజలు ఎన్నికల గురించి ఏమనుకుంటున్నారు? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు గాలి నాగరాజు గారు, సీనియర్ పాత్రికేయులు, అండ్ మామిడి గిరిధర్ గారు, రాజకీయ విశ్లేషకులు. నాగరాజు గారు నమస్తే అండి. గిరిధర్ గారు నమస్తే. నాగరాజు గారు, మీతో స్టార్ట్ చేద్దాం. ఈ తమిళనాడు రాజకీయాలు ఎన్నికలకు ఏడాది ముందుగానే ఎందుకు ఇంత వేడెక్కిపోయాయి?
ఓకే మేడం.
ఈ ముందస్తు హడావిడిలో ఏ పార్టీ ముందంజలో ఉందంటారు?
భారతదేశంలో కాషాయం అనేది భారతదేశ చిత్రపటం మీద కమ్మేసింది. ఆల్మోస్ట్ భారతీయ జనతా పార్టీ ప్రభావితం లేనటువంటి రాష్ట్రాలు ఇంచుమించుగా లేనటువంటి పరిస్థితి వస్తుంది. ఒక వెస్ట్ బెంగాలు, కేరళ, ఒక తమిళనాడు తప్ప మిగతా ప్రాంతాలు అన్నీ కూడా ఒక బీజేపీ అధీనంలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. అయితే తమిళనాడులో ఉన్నటువంటి డిఎంకే అధినేత అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్టాలిన్ గారు బీజేపీకి ఒక మెయిన్ ఛాలెంజర్గా ఎదిగారు. జాతీయ స్థాయిలో కానీ లేదంటే రాష్ట్రంలో కానీ మిగతా పార్టీలని యాంటీ నాన్ బీజేపీ సీఎంస్ని కూడా ఏకం చేసే ఒక ర్యాలీయింగ్ పాయింట్గా వివిధ అంశాలు మనం డీలిమిటేషన్ కావచ్చు, లేకపోతే మీరు చెప్పినట్టు మూడు లాంగ్వేజ్లు హిందీ రుద్దడం అనే సమస్య కావచ్చు, లేదంటే సనాతన ధర్మం అనేటువంటి అంశం మీద కావచ్చు. ఈ అంశాల మీద బీజేపీకి వ్యతిరేకంగా ఒక ఐడియాలజికల్ ఫ్రంట్ నిర్మాణంలో కాంగ్రెస్ కన్నా కూడా పటిష్టంగా నిలబడ్డారు స్టాలిన్ గారు. సో ఈ స్టాలిన్ని ఎదుర్కోవడానికి సరైన సమయం, అందుకనే సంవత్సరానికి ముందే ఎలక్షన్లు స్టాలిన్కి వ్యతిరేకంగా డిఎంకే వ్యతిరేక కూటమిని నిర్మించి అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలను ఐక్యం చేసే ప్రక్రియ అనేది అమిత్ షా గారు మొన్న ప్రారంభించడం జరిగింది. అయితే ఇక్కడ చిన్న చిన్న పార్టీలు కూడా డిఎంకేతో పాటు ఒక పిఎంకే కానీ లేదంటే మిగతా పార్టీలు చిన్న చిన్న ఎండిఎంకే కానీ పిఎంకే కానీ ఇలాంటి పార్టీలతో కలిపి డిఎంకే నాయకత్వం కింద ఒక కూటమి ఏర్పాటు అనేది జరిగింది.
రైట్ అండి. గిరిధర్ గారు, అన్నాడీఎంకే బీజేపీ పొత్తు 2026లో డిఎంకేకి ధీటైన పోటీ ఇవ్వగలదంటారా?
మనకు తమిళనాడులో చారిత్రకంగా మనం చూసామంటే ప్రతి 5 సంవత్సరాలకు ఒక పార్టీ మారి ఇంకో పార్టీ వస్తుంది. లిటరల్ గా ఏకపక్షంగా ఓట్లు పడతాయి. ఈసారి డిఎంకే ఉందంటే కనుక వచ్చేసారి డిఎంకే తుడుచుకొట్టుకుపోయి ఏఐఏడీఎంకే వచ్చేది. మళ్ళీ ఏఐఏడీఎంకే 5 సంవత్సరాలు అయిన తర్వాత డిఎంకే మళ్ళీ ఏఐఏడీఎంకే తుడుచుకొట్టుకుపోయేది, డిఎంకే వచ్చేది. యాంటీ ఇన్కంబెన్సీ ఈ రోజు వాళ్ళ పార్టీ మీద ఉన్నది. అందుకోసమే ఆ ప్రజలకు కావాల్సిన అంశాలు పక్కన పెట్టేసి త్రిభాషా విధానం కావచ్చు, లేదా మనకు డీలిమిటేషన్ కావచ్చు, వీటి గురించి అసలు ఇప్పుడు అవసరం లేనటువంటి అంశాలను ప్రస్తావించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. త్రిభాషా విధానంలో ఎక్కడ హిందీని మీరు కంపల్సరీ చేసుకోండి అని ఎక్కడా చెప్పలేదు. మూడో భాష మీరు ఏదైనా చూస్ చేసుకోండి అన్నారు. తెలుగు చూస్ చేసుకోవచ్చు వాళ్ళు, మలయాళం చూస్ చేసుకోవచ్చు, కన్నడ చూస్ చేసుకోవచ్చు. అయినా కానీ దాన్ని పొలిటికల్ గా ఇప్పటి నుంచి ఒక పోలరైజ్ చేద్దామన్న ఉద్దేశంతో అది స్టార్ట్ చేయడం జరిగిందమ్మా. రెండవది డీలిమిటేషన్. ఇంతవరకు సెన్సస్ అవ్వలేదు. సెన్సస్ అయిన తర్వాత డీలిమిటేషన్ కమిషన్ వస్తుంది, దానికి కమిషన్ రెఫరెన్సింగ్ వస్తుంది, ఇంకా చాలా సమయం ఉంది. అయినా దాన్ని ఏదో భయం పెట్టి ఓటు పోలరైజేషన్ చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి బీజేపీ ఎన్నికల్లో ఓడిపోతే వాళ్ళకి ఇమ్మీడియట్ గా కరెక్టివ్ మెకానిజం అన్నది ఉన్నది మా వాళ్ళకు. మనం ఇమ్మీడియట్ గా తప్పిదాన్ని ఎలా మనం సరిదిద్దుకోవచ్చు అన్నటువంటిది వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి 2024 సార్వత్రిక ఎన్నికల్లో కొంత దెబ్బ తగిలినటువంటి పరిస్థితుల నుంచి తర్వాత వచ్చిన ఎన్నికల్లో మనం చూస్తే హర్యానా కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఢిల్లీ కావచ్చు, చాలా ఘన విజయం వాళ్ళు సాధించగలిగారు.
నాగరాజ్ గారు, ఈసారి తమిళనాట ఆకర్షిస్తున్న కొత్త పార్టీ హీరో విజయ్ స్థాపించిన టీవీకే యువ ఓటర్లు భారీగా అటు చూస్తున్నారు అంటున్నారు. అసలు ఆ పార్టీ ప్రభావం ఎలా ఉండొచ్చని మీ అంచనా?
2009లో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టి థర్డ్ ఫోర్స్గా పోటీ చేసి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి, రాజశేఖర రెడ్డికి ఏ విధంగా ప్రతిపక్ష ఓటు చీల్చి కాంగ్రెస్కి ఉపయోగపడ్డాడో ఈ విజయ్ అనే ఆయన కూడా ఆ రకంగా ఉపయోగపడే అవకాశం ఉంది అని అంటున్నారు. అయితే ఆయన ఒక సినిమా యాక్టర్ అన్న తర్వాత ఒక క్రేజ్ అనేది, ఫిల్మ్ ఫాలోయింగ్ అనేది ఉంటుంది. దాంతోపాటు youth, urban voters, middle class వీళ్ళందరూ కూడా సహజంగానే కొత్తదనం అనేది తమిళనాడు రాజకీయాల్లో కోరుకుంటున్నారు. ఎప్పుడు కూడా రెండు పార్టీల మధ్య జరుగుతున్న సంభ్రమం, ఏఐఏడీఎంకే, డిఎంకే, వీళ్ళేనా మూడో వాళ్ళు అవసరం లేదా అనేటటువంటి తరాన్ని ఆకర్షించే ప్రయత్నం అనేది విజయ్ చేయొచ్చు. చూడాలి మరి ఏమవుతుందనేది. ఆయన నిజంగా థర్డ్ ఫోర్స్గా కనుక ఎమర్జ్ అయితే కనుక ఈ రెండు పార్టీలు చీల్చుకుంటే కనుక అధికారంలో ఉన్నటువంటి డిఎంకేకి లాభం చేరే అవకాశం ఉందనేది ఒక థీరీ అయితే చెప్తున్నారు. ఆయన విజయ్ అనే ఆయన ఇప్పటికిప్పుడు వచ్చి ఈ బలమైనటువంటి ఏఐడిఎంకేని కానీ, ఏఐఏడీఎంకే నాయకత్వంలో ఉన్న ఎన్డీఏని కానీ, లేదంటే అధికారంలో ఉన్న డిఎంకేని ఫేస్ చేసి అధికారంలోకి వస్తాడా అనేది ఇప్పుడే చెప్పడం కష్టం. సంవత్సరం టైం ఉంది కాబట్టి మనం వెయిట్ అండ్ వాచ్ అనేది చూస్తే తప్ప జోస్యం అయితే ఇప్పటికిప్పుడు చెప్పలేం, విజయ్ ప్రభావం ఏ మేరకు ఉంటుందనేది వెయిట్ చేయాలమ్మా.
అంటే విజయ్ వైపు యూత్ అట్రాక్ట్ అవడానికి కారణం ఏంటండి? కేవలం హీరోగానే చూస్తున్నారంటారా, లేదా ఆయన సిద్ధాంతాలు నచ్చుతున్నాయా?
హీరోనే కాదమ్మా, యువతరం ఎప్పుడు కూడా కొత్తదనాన్ని కోరుకుంటుంది. ఎస్టాబ్లిష్మెంట్ అనే దానికి భిన్నంగా ఆలోచన చేస్తుంది. ఇప్పుడు తమిళనాడులో మనం చూస్తున్నాం ఎన్నో దశాబ్దాలుగా రెండు పార్టీలు, అయితే ఆ పార్టీ లేదంటే ఈ పార్టీ, అయితే జయలలిత గారు లేదంటే కరుణానిధి గారు లేదంటే స్టాలిన్ గారు, వీళ్ళు తప్ప కొత్త తరము కొత్త ఫేసులు అనేది రావడం లేదు. యువతరం సహజంగానే మార్పును కోరుకుంటుంది. అది యువరక్తంలో ఉన్నటువంటి లక్షణం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన విజయ్ అని ఆయన అలా కనిపిస్తున్నాడు. అందుకని యూత్ అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు సినిమా యాక్టర్ కాబట్టి సినీ గ్లామర్ కూడా కొంత యాడ్ అవుతుందమ్మా.
ఓకే గిరిధర్ గారు, ఇప్పుడు తమిళనాడు అసెంబ్లీ సీట్ల సంఖ్య చూస్తే 234, అందులో మ్యాజిక్ మార్కు కావాల్సింది 118. అయితే ఈ డిఎంకే, ఏఐఏడీఎంకే, టీవీకే వీళ్లల్లో ఎవరినైనా సరే ఈసారి ఈ నెంబర్స్ని చేర్చే అంశాలు ఏంటండి?
ఈ మూడు కూటములు కూడా మనం చూసామంటే కనుక దీంట్లో అడ్వాంటేజ్ తప్పకుండా మనకు ఎన్డీఏకే కనిపిస్తున్నది. ఎందుకంటే విజయ్ అన్నటువంటి వ్యక్తి, అతని పేరు యాక్చువల్గా జోసెఫ్ విజయ్, అతను మైనారిటీ వర్గం, క్రిస్టియన్ వర్గానికి నుంచి వచ్చినటువంటి వ్యక్తి. పైపెచ్చు అతను టార్గెట్ చేసేది కూడా మైనారిటీ ఓట్లనే టార్గెట్ చేస్తున్నాడు. ఇప్పుడు వక్ఫ్ బోర్డ్ బిల్లు వచ్చిన తర్వాత వక్ఫ్ బోర్డ్ బిల్లుకు వ్యతిరేకంగా సుప్రీం కోర్టులో తను కేసు కూడా ఫైల్ చేశాడు. అంటే తప్పకుండా అతని ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ అంతా కూడా ఆ మైనారిటీ ఓట్ల కోసమే ప్రయత్నం చేస్తున్నాడు అతను. ప్లస్ అతను ఇచ్చినటువంటి మేనిఫెస్టో అంతా కూడా కంప్లీట్ గా డిఎంకే మేనిఫెస్టోనే అతను రిపీట్ చేశాడు. సేమ్ సామాజిక వర్గాలకు సంబంధించిన అంశాలు కావచ్చు, లేదా సోషల్ సెక్యూరిటీకి సంబంధించిన ఉచితాల గురించి కావచ్చు, ఇవే అతను మాట్లాడాడు. కాబట్టి ఏమవుతుందంటే అతను కట్ చేయబోతున్నది డిఎంకే ఓటు మాత్రమే కట్ చేయబోతున్నాడు. ఎందుకంటే అదే ఓట్ బ్యాంక్ ని వీళ్ళిద్దరు కూడా పంచుకోబోతున్నారు. దానివల్ల ఏఐఏడిఎంకే ఎన్డీఏ కూటమికి బలం చేకూరుతుంది. వాళ్ళ ప్రత్యర్థి కూటమిలో ఈ చీలిక రావడంతో వాళ్ళకు లాభపడుతుంది, వాళ్ళు లాభపడతారు అన్నది మనకు స్పష్టంగా కనిపిస్తుంది ఇక్కడ. కాబట్టి విజయ్ కానీ, లేదా మనకు ఎన్డీఏ కూటమి కానీ, లేదా మనకు డిఎంకే కానీ, వీళ్ళలో ఏ ఒక్క పార్టీ కూడా 118 సీట్లు గెలుచుకునే పరిస్థితులు ఎవరూ లేరు. కూటమిలే గెలుస్తాయి. కాకపోతే మనకు ఈ రోజు కనిపిస్తున్నటువంటి విషయంలో, ఎందుకంటే ఇంకా సంవత్సరం టైం ఉంది, సంవత్సరంలో సమీకరణలు ఎలా మారుతాయో తెలియదు, అక్కడ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులు ఎలా మారుతాయో మనం చెప్పలేం. కాబట్టి ఈ రోజు చూస్తే కనుక విజయ్ అన్నటువంటి వ్యక్తి డిఎంకేకే చాలా పెద్ద దెబ్బగా మనకు కనిపిస్తున్నది. విజయ్ కనుక బరిలో దిగి అతను ఇండిపెండెంట్ గా అతను పోటీ చేస్తే ఏదో ఒకటో రెండో చిన్న పార్టీలు కలుపుకొని వెళ్ళినా కానీ కూడా అతను తీసుకువెళ్ళేది డిఎంకే పార్టీ ఓట్లే తీసుకువెళ్తున్నాడు, అదే చీల్చబోతున్నాడు. కాబట్టి మోస్ట్ లైక్లీ ఎన్డీఏకే ఇప్పుడు ఈ రోజు మనం చూస్తే కనుక ఎడ్జ్ ఉన్నట్లు మనకు కనిపిస్తుంది అమ్మ.
అంటే ఇందాక నాగరాజు గారు చెప్తున్నారు ఏ రాష్ట్రంలో అయినా సరే కాషాయ రంగు పులుముకుంటుంది, కాషాయ రంగు కప్పుకుంటున్నారు అని చెప్తున్నారు. కానీ ఇటు కేరళ, తమిళనాడు ఎక్కువగా లోకల్కే ప్రాధాన్యం ఇస్తుంది అంటున్నారు కదా సార్, బీజేపీ ఏ రకంగా పుంజుకుంటుందని మీరు చెప్తున్నారు?
ఇది బీజేపీ మళ్ళీ బీజేపీ అన్నది బీజేపీ ఎన్డీఏ పక్షం కింద మనం చూడాలి, బీజేపీగా మనం చూడకూడదు. బీజేపీ ఆల్రెడీ నేను ఇందాక నేను చెప్పినట్టు 3.26% నుంచి వాళ్ళు 18%కి వచ్చారు. అన్నామలై నేతృత్వంలో చాలా గణనీయంగా పుంజుకున్నారు వాళ్ళు. కాబట్టి ఈ రోజు ఏఐఏడిఎంకేతో వాళ్ళు బార్గెన్ చేసేటప్పుడు వాళ్ళు ఒక శక్తితోటి ఒక విధమైనటువంటి పవర్ వాళ్ళకి బాగా, వాళ్ళ ఓట్ బ్యాంక్ పెరిగి ఓట్ బేస్ పెరిగింది కాబట్టి ఆ స్థాయి నుంచి వాళ్ళు మాట్లాడబోతున్నారు. వాళ్ళ ఓట్ షేరు, వాళ్ళ క్యాడర్ ని పెంచుకుంటున్నారు బీజేపీ. ఎన్డీఏ కూటమిలో చాలా మంది చేరుతున్నారు. గతంలో ఎన్డీఏ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళందరూ క్రమేపీ మళ్ళీ ఎన్డీఏ కూటమిలో చేరుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయారు, మళ్ళీ ఆయన తిరిగి వచ్చారు. ఏఐడిఎంకే వెళ్ళిపోయింది, మళ్ళీ తిరిగి వస్తుంది. ఈ ఒక విషయం అర్థం చేసుకోవాలి, బీజేపీ వీళ్ళు ఎవరిని కూడా వెళ్ళమని చెప్పలేదు. వాళ్ళకే వాళ్ళే వాళ్ళ పాలిటిక్స్ కోసం వాళ్ళు వెళ్ళిపోయారు, మళ్ళీ వాళ్ళు తిరిగి వస్తున్నారు. శివసేన కూడా అదే పరిస్థితి. శివసేన ఉద్ధవ్ ఠాక్రే ఆయన వెళ్ళిపోయారు, ఉద్ధవ్ ఠాక్రేని వదిలేసి మిగతా పార్టీ అంతా చీలిపోయి మళ్ళీ బీజేపీ కూటమిలోకి, ఎన్డీఏ కూటమిలోకి వచ్చి చేరారు వాళ్ళు. మిగిలింది ఒక అకాలీదళ్ ఒకటే మిగిలింది. బహుశా ఈ సంవత్సరంలో అకాలీదళ్ కూడా మళ్ళీ ఎన్డీఏ కూటమికి చేరుతుంది అని నేను భావిస్తున్నాను. ఇక్కడ కెమిస్ట్రీ మనం చూసామంటే చాలా విడ్డూరంగా ఉంటుంది. ఈ పార్టీలన్నీ కూడాను బీజేపీతో కలిస్తేనే ఎన్డీఏ గెలుస్తున్నాయి ఈ రాష్ట్రాల్లో. బీజేపీని వదిలి వాళ్ళు వెళితే కనుక వాళ్ళు గెలవట్లేదు. చంద్రబాబు నాయుడు గారు బీజేపీని వదిలేసి ఆయన పోటీ చేస్తే కానీ ఆయన ఓడిపోయారు. కాంగ్రెస్ తో కలిసి పోటీ చేసినప్పుడు ఓడిపోయారు, వ్యక్తిగతంగా ఆయన సపరేట్ గా పోటీ చేసినా ఓడిపోయారు. మళ్ళీ బీజేపీతో కలిస్తే అద్భుతమైన విజయం సాధించారు. బీజేపీ వాళ్ళు పెద్ద ఓట్లు ఇవ్వకపోవచ్చు, కాకపోయినా ఈ యొక్క కెమిస్ట్రీ వర్క్ అవుతుంది ఇక్కడ. అలాగే బీజేపీ కనుక వీళ్ళని వదిలేసి నిలబడితే కనుక వీళ్ళకు నోటా కంటే తక్కువ ఓట్లు వస్తాయి, వీళ్ళకి ఒక సీటు కూడా రాదు.
Okay
ఆ ఈక్వేషన్ అనేది మనం ఈరోజు పంజాబ్ లో అదే చూస్తున్నాం. అకాలీదళ్ వదిలేందుకు అకాలీదళ్ నాశనం అయింది, బీజేపీకి సీట్లు రావట్లేదు. మనకు తమిళనాడు కూడా అదే, ఏఐడిఎంకేని వదిలేసినందుకు ఏఐడిఎంకే కూడా పోయింది, బీజేపీ కూడా వాళ్ళకి సీట్లు రాలేదు. కాబట్టి ఈ కూటమి కెమిస్ట్రీ అన్నది వాళ్ళిద్దరికి ఎలా పనిచేస్తుందో గతంలో చూసాం మనం అది. కాబట్టి ఆ కెమిస్ట్రీని మళ్ళీ స్థాపించే దిశగా అమిత్ షా పవర్ కలుపుతున్నారు. కాబట్టి క్రమేపీ అదే జరుగుతుంది. మహారాష్ట్రలో సక్సెస్ కి కారణం అదే, శివసేన బీజేపీ కలిస్తేనే అక్కడ గెలుస్తారు. ఆంధ్రప్రదేశ్ లో బీజేపీ చంద్రబాబు నాయుడు గారు టీడీపీ కలిస్తేనే వాళ్ళు గెలుస్తారు. కానీ గెలిచిన తర్వాత మేమే చాలా పెద్ద పార్టీ అని చెప్పి బీజేపీ నుంచి దూరం అయినటువంటి పార్టీలన్నీ కూడా సఫర్ అయినాయి.
okay
Chandrababu Naidu AIADMK suffer అయింది, అకాలీదళ్ సఫర్ అయింది. ఈ కెమిస్ట్రీ అన్నది అలా ఉన్నది. బీజేపీ కూడా సొంతగా వెళ్ళి వాళ్ళు అన్నామలై గారి నేతృత్వంలో మేమే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తామని ప్రయత్నం చేశారు. కానీ ఆ కెమిస్ట్రీ లేకపోయేసరికి అక్కడ కూడా వాళ్ళు పెద్దగా రాణించలేకపోయారు. కాబట్టి మళ్ళీ వాళ్ళు ఈ యొక్క పార్టీని డిఎంకే ఎట్టి పరిస్థితుల్లో దించాలి ఈసారి అన్న ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు. సరే, ఒక తమిళనాడు గెలవడం ఒకటే వాళ్ళకు ఉద్దేశం కాదమ్మా, ఎందుకంటే పెద్ద దీనికి పర్పస్ కోసం ఈరోజు ఎన్డీఏ మళ్ళీ కలుస్తున్నారు.
okay
ఎందుకంటే ఇప్పుడు డీలిమిటేషన్ అయిన తర్వాత మనకు సార్వత్రిక ఎన్నికలు బహుశా మధ్యంతర ఎన్నికలు అనౌన్స్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఉమెన్స్ రిజర్వేషన్ బిల్ రావాలి, 800 సీట్ల పైబడి ఉంటాయి కాబట్టి బహుశా వన్ నేషన్ వన్ ఎలక్షన్ కూడా ఇంప్లిమెంట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అటువంటప్పుడు ఈ రాష్ట్రాలన్నీ కలిసి రావాలి, రాష్ట్రాలన్నీ కలిపి ఓటు వేస్తే కానీ అది జరిగేటువంటి పని కాదు. కాబట్టి అటువంటి ఒక ఇంకా పెద్ద టార్గెట్ కోసం ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఏ ఉన్నాయో దాన్ని పక్కన పెట్టేసి వాళ్ళు కూటమిలు మళ్ళీ పాత కూటమిలన్నీ ఏర్పడే దిశగా వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు.
Okay
ఇప్పుడు మనం చూస్తే కనుక నితీష్ కుమార్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇద్దరు కూడా వక్ఫ్ బిల్లుకి సంబంధించి వాళ్ళు సమర్థన ఇచ్చారు.
okay sir.
కాబట్టి అటువంటి పరిస్థితి రేపు పెద్ద పెద్ద మార్పులు ఏవైతే ప్రభుత్వం తీసుకురాదలుచుకుందో దాంట్లో తమిళనాడులో ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం అనేది కూడా వాళ్ళకి చాలా కీలకమైంది.
Right sir.
కాబట్టి దాని దృష్ట్యా ఇటువంటి కూటములు సంవత్సరం ముందరే తీసుకుంటున్నారు వాళ్ళు. కాబట్టి అడ్వాంటేజ్ ఎన్డీఏకే ఉందని నేను భావిస్తున్నాను.
Okay sir. Pratidhwaniలో ఇప్పుడు ఒక చిన్న విరామం. నాగరాజ్ గారు, హిందీ వర్సెస్ తమిళం, డీలిమిటేషన్ వివాదం, గవర్నర్తో ఫైట్, ఇవన్నీ స్టాలిన్ సర్కార్కు 2026 ఎన్నికల్లో ఏ మేరకు లాభిస్తాయంటారు?
ముఖ్యంగా తమిళనాడు రాజకీయాలకి మిగతా రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ పార్టీల పరిస్థితులకి ఉన్నటువంటి ఒక విజిబుల్ డిఫరెన్స్ ఏంటంటే, ముఖ్యంగా అది ఒక identity politics, Tamil identity politics మీద ఆధారపడినటువంటిది డిఎంకే కావచ్చు, ఏఐఏడీఎంకే కావచ్చు. అక్కడ రాజకీయాలన్నీ కూడా Tamil identity, Dravidian politics identity మీద అక్కడ పార్టీలంతా రాజకీయం చేస్తూ ఉంటాయి. సహజంగానే ఇప్పుడు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా 2-3 ఇష్యూస్ ముందుకు వస్తున్నాయి. హిందీ అనేది ఇంపార్టెంట్ లాంగ్వేజ్గా అక్కడ ఇంట్రొడ్యూస్ చేయాలనే ప్రయత్నం చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి స్థానిక పాలిటిక్స్ ఏదైతే తమిళ్ అరవం అనేది తమిళ భాషకిను హిందీ భాషకి ఉన్నటువంటి వైరుధ్యం ఈనాటిది కాదు, చాలా దీర్ఘకాలికమైనటువంటి వైరుధ్యం. ఆ వైరుధ్యాన్ని బేస్ చేసుకొని ఈ కన్సాలిడేట్ చేసే ప్రయత్నం ఏది ఒక తమిళ ఐడెంటిటీని, ద్రవిడియన్ ఐడెంటిటీని కన్సాలిడేట్ చేసి ఆ ప్రయత్నం స్టాలిన్ చేస్తున్నాడు. దీనికి ఒక పోలరైజేషన్, బీజేపీ హిందీ పేరుతో లేదంటే హిందూ మతం పేరుతో పోలరైజ్ చేయాలని వాళ్ళు అనుకుంటా ఉంటే, వీళ్ళు దానికి భిన్నంగా దానికి వైరుధ్యంతో కూడినటువంటి రాజకీయం ఏంటంటే ద్రవిడియన్ పాలిటిక్స్, అలాగే కన్నడ తమిళ భాష అనే అంశాల మీద పోలరైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.